ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని యొక్క మంచితనము కొరకు మనము మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈరోజు నేను తీసుకున్న దేవుని వాక్య భాగము God is a stronghold in the day of trouble. కష్ట సమయంలో దేవుడు మనకి సహాయకారిగా ఉంటాడు అనే విషయాన్ని, ఆయన మనకు కోటగా ఉంటాడనే విషయాన్ని మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. దీని కొరకు తీసుకోబడిన దేవుని వాక్య భాగము నహూము గ్రంథము ఒకటవ అధ్యాయం ఏడో వచనం ఈ విధంగా రాయబడి ఉంది. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరుగును. ప్రియమైన వార్లారా, మనుషులు కష్ట సమయంలో వదిలి దేవుని వైపు తిరిగే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నాను, నేను సహాయం చేయడానికి సిద్ధహస్తుడని దేవుడు చెబుతున్న మాటలు మనకు తెలుసు. దేవుడు మంచి స్వభావం ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ఆయన నమ్మిన వారికి ఆయన ఎప్పుడు సహాయం చేసేవాడిగా ఉన్నాడు. ఇది మన జీవితాలకి ఎలా అన్వయించుకోవచ్చంటే, కష్ట సమయంలో మన శక్తిపై కాదు, దేవుని శక్తిపై మనం ఆధారపడాలని ఈ వాక్య భాగం ద్వారా మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. ఫలితం ఏమిటంటే శాంతి, రక్షణ, ఆత్మస్థైర్యం మనకి లభిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, కష్ట సమయంలో దేవుడు మనకు కోటగా, దుర్గముగా ఆయన ఉన్నాడు. అందుకే ప్రపంచంలో ఎవరు మనతో జీవితాంతం ఉండరు, ఆ విషయం మనకు తెలుసు. మనుషులు మనతో ఉండగలరు, కానీ మనలోని భయాలను, బాధలను, కష్టాలను ఎవరు ఎప్పుడు తొలగించలేరు. కానీ దేవుడు మాత్రం కష్ట సమయంలో మనకి దుర్గముగా, కోటగా ఆయన మనకున్నాడు. ఆయనే మనకి రక్షణ స్థలం, ఆశ్రయంగా ఆయన మనకి నిలుస్తూ ఉన్నాడు. దీని కొరకు ఏడు అంశాలు మీ మధ్యన కష్ట సమయంలో దేవుడు మనకి ఎలాగా సహాయం చేయునో అనే విషయాన్ని చెప్పడానికి సిద్ధపడుతూ ఈ విషయాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. మొదటిది, కష్ట సమయంలో మనకు శక్తివంతమైన రక్షకుడు ఉన్నాడు. ఆయనే యేసు ప్రభు. సంకీర్తన నలభై ఆరు ఒకటి ప్రకారం మనం చదివితే, దేవుడు మనకి ఆశ్రయము, బలము, కష్టకాలమందు ఆయన మనకు సహాయము చేయువాడుగా ఉన్నాడు అనే వాక్యం మనకి అక్కడ కనబడుతుంది.
కష్ట సమయంలో మన బుద్ధిపైది కాని కానీ దేవుని రక్షణపై మనం నిలబడాలి. భయానికి బదులుగా ధైర్యం మనకు వస్తుంది. దావీదు గొలియాతు ముందు దేవుడు తన కోటగా నమ్మి నిలబడ్డాడు, విజయాన్ని పొందాడు. రెండవది, దేవుడు భయాన్ని తీసివేసే కోటగా మనకి కనిపిస్తూ ఉంటాడు. యెషయా గ్రంథము నలభై ఒకటి పదో వచనంలో ఉన్న ప్రకారం, భయపడవద్దు, నేను నీతో ఉన్నాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. భయం వచ్చినప్పుడు దేవుని వాగ్దానాలు మనం పలకాలి. ఫలితం ఏమిటి తెలుసా? మనసుకు ప్రశాంతత వస్తుంది. ఏలియా కర్మేలు పర్వతంలో దేవుని శక్తిని చూచాడు, భయాన్ని జయించాడు. మన జీవితాల్లో కూడా ఏదైనా భయం ఉంటే దేవుని ద్వారా దాన్ని జయిద్దాం. మూడవది, దేవుడు మనలను శత్రువుల నుండి కాపాడే రక్షకుడు. సంకీర్తన పద్దెనిమిది రెండులో ఉన్న ప్రకారం యెహోవా నా కోట, నా విమోచకుడు అని చెబుతూ ఉన్నాడు. విమర్శలు, దాడులు, కుట్రలు వచ్చినప్పుడు ఆయనలో మనము దాగుండుకోవాలి. మనము ఆయన వద్ద మనం చెప్పుకోవాలి. ఫలితం ఏమిటో తెలుసా? ఏ విధంగా దేవుడు మనకి కోటగా, విమోచకుడిగా ఉండి మనకు సహాయం చేయడానికి సిద్ధహస్తుడిగా ఉన్నాడు. దానియేలు సింహాల గుహలో దేవుని రక్షణను అనుభవించాడు. నాలుగవది, ఆయన సహాయము మనకి శాంతినిస్తుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు ఏడు ప్రకారం దేవుని శాంతి మన హృదయాలను కాపాడుతుంది. కష్టంలో కూడా దేవుడు మనకి శాంతినివ్వడానికి సిద్ధహస్తుడు. మనస్సు కలత లేకుండా శాంతిగా ఉంటుంది. యేసు గాలివాన్ని కూడా శాంతితో జయించాడు. దేవుని కోట, దేవుని యొక్క సహాయము ఎలాగొస్తుందంటే మన ప్రార్థనలకి జవాబిస్తుంది. యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడు ప్రకారం నన్ను పిలువుము, నేను నీకు ఉత్తరమిస్తాను. కష్టంలో వెంటనే దేవుణ్ణి మనం పిలవాలి. దేవుడు మన మార్గాలు తెరుస్తాడు, ద్వారాలు తెరుస్తాడు, మనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పౌలు మరియు సీలు జైల్లో ప్రార్థించగా బంధకాలు తెగిపోయాయి. దేవుడు అద్భుతంగా వారిని కాపాడాడు. ఆరోది, దేవుడు మన గాయాలను స్వస్థపరిచే కోటగా, రక్షకుడిగా ఉన్నాడు. సంకీర్తన నూట నలభై ఏడు మూడు ప్రకారం ఆయన చిత్తము ఆయన చిత్తము వలన మనకి స్వస్థత కలుగుతుంది. మొక్కలైన మన హృదయం బాధలను దేవునికి అప్పగించాలి. మన అంతరంగం నుంచి దేవుడు మన నయం చేయడం మొదలు పెడతాడు. ఉదాహరణకి అన్న దుఃఖంతో దేవుని ముందుకు వెళ్ళి సమాధానంగా తిరిగి వచ్చింది. ఏడవది, చివరిది, దేవుని కోట నమ్మిన వారికి ఆయన ఎన్నడూ విడువడు. నిజంగా ఆయన కొరకు సహాయంలో ఎదురు చూసేవారికి ఆయన సహాయం చేయడానికి సిద్ధహస్తుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఐదు ప్రకారం నేను నిన్ను విడువను, నిన్ను నిన్ను ఎడబాయను అని దేవుడు చెబుతూ ఉన్నాడు. కష్టం వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడని గుర్తు చేసుకోవాలి. స్థిరమైన విశ్వాసం పెరుగుతుంది. యోబు తీవ్రమైన పరీక్షల్లో కూడా దేవునిపై నమ్మకం కోల్పోలేదు. ముగింపులో దేవుడు రెట్టింపు ఆశీర్వాదాలు యోబుకిచ్చాడు. మన జీవితాల్లో కూడా కష్ట సమయంలో మనకు నిజమైన కోట దేవుడే, యేసుప్రభువే. మన రక్షణ, మన ధైర్యం, మన శాంతి అన్నీ ఆయన చేతుల్లోనే ఉన్నాయి.
మనము ఆయన్ను శరణు పొందినప్పుడు ఆయన మనల్ని తెలుసుకొని కాపాడి నిలబెట్టి విజయం మనకు అందిస్తాడు. ప్రియమైన వారలారా, మన జీవితం ఆయనకి ఇద్దామా? కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో ఉన్నప్పుడు దేవుడు మనకు సహాయం చేయడానికి సిద్ధహస్తుడిగా ఉన్నాడు. అట్టి రీతిలో దేవుడి దగ్గర మనము విజయం పొందడానికి దేవుడే మనకి సహాయం చేయలాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.